మేము టెక్స్టైల్ పార్క్లో నివసిస్తున్నాము. మా ఆయన ఆటో డ్రైవరు. ఆటో డ్రైవర్ నడ ఉపాధి లేక నేను ఈ ఉపాధికి వస్తున్నా. దాని మేము ఈ పనికి రావడం వల్ల మాకు డైలీ మూడు వందలు పడతాయి. ఆయనకు ఆటో ఏమంటారు నడవకనే నేను ఈ పనికి రావాల్సి వస్తుంది. దీనివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు లత. నేను ఇంతకుముందు ఇక్కడ టెక్స్టైల్ పార్క్లోనే ఉంటాం మేము. ఇంతకుముందు నేను బీడీల వర్క్ చేసేదాన్ని. కొన్ని బాడీ ప్రాబ్లమ్స్ వల్ల బీడీల వర్క్ బంద్ చేసిన బంద్ చేసి ఈ వర్క్కి రావడం జరిగింది. ఇందులో మాకు త్రీ హండ్రెడ్ వరకు పడతాయి one day. Monthly salary six nine thousand వరకు పడతాయి మాకు. సాంచల పని, మా ఆయన సాంచల పని చేస్తాడు. సాంచల వర్క్ లేక మస్తు ఇబ్బంది పడుతున్నాము. అందుకనే దీంట్లోకి వర్క్కి వస్తున్నాను. నేను ఇంతకుముందు బయటికి వెళ్ళలేదు. ఆ సాంచలు బంద్ ఉండడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది. ఈ పని వల్ల మాకు ఉపాధి కలిగింది. మేము బాగున్నాం.
నా పేరు లావణ్య. నేను అంతకుముందు టైలర్ చేసేదాన్ని, లంగాలు కుట్టేదాన్ని. లంగాలు కుట్టడం వలన చే హెల్త్ ఇష్యూస్ వస్తే అది పడకుంటే ఇక్కడ గణపతులు డెకరేషన్ చేస్తానికి వస్తారా అమ్మ అని అడిగిండు రమేష్ అంకుల్. వస్తాం అంకుల్ అని మేము చెప్పి వచ్చాము. ఇక్కడ డైలీ మూడు వందలు పడుతుంది మాకు. ఈ రమేష్ అంకుల్ మూడు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ మేము రావడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది, మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో ఉపాధి కూడా కలుగుతుంది. అంతకుముందు హండ్రెడ్ రూపీస్ కూడా రాకపోతుండే మాకు. అట్లా ఇక్కడ కలకత్తా నుండి మట్టి గణపతులు వస్తాయి. వస్తూ ఉంటే మేము అంకుల్ డెకరేషన్ చేయాలమ్మా, గిట్ల కాదు గిట్లా అని డెకరేషన్ చేయాలని అంకుల్ చెప్తూ ఉంటే మేము చేస్తూ ఉంటాం. ఎలా ఎలా చెప్తే అలా చేస్తూ ఉంటాం మేము.
मेरा नाम मिलंदला रमेश है। मैं कलकत्ता का गंगा मट्टी का मूर्ति बेचता हूँ इधर होलसेल में। इधर इधर ही मेरा मेरा पास कलकत्ता का प्योर गंगा मट्टी का गणपति मिलता है। इधर ये कलकत्ता में हमारा को दो सौ आदमी बना के देते, उधर दो सौ जनों को काम देते। इधर एक बीस पच्चीस जनों को लेडीज़ को काम इधर देते, डेकोरेशन वर्क करने के लिए देते। हर एक गणे गणपति में सीड रहता। मैं इधर लोकल में चार पांच स्टेटों की इधर से जाता और इंटरनेशनल भी जाता, नॉर्थ अमेरिका, ब्रिटेन, स्विट्ज़रलैंड, ऐसा थोड़ा स्टेटों को कंट्रियों को भी जाता। इधर से माल पूरा होलसेल का ही मिलता मेरा पास। कंपनी हमारा आठ साल से चल रही है। इधर से आठ साल से मैं पूरा लोगों को होलसेल में बेचता हूँ। पूरा प्योर गंगा मट्टी का गणेश बेचते।
నీకు అర్థమైంది కదా, ఇక్కడ పెడితే గుంజిపోతుంది. పళ్ళు పళ్ళు.